హాయ్ వివర్స్, మనం వచ్చేసి పద్య తోరణము అనేటువంటిది 17వ లెసన్ చూస్తూ ఉన్నాము. PUNE MAHARASHTRA GOVT బాలభారతిలోనిది. ఉపాధ్యాయుడు, పిల్లలు మీరందరూ వేమన శతక పద్యాలను వాటి అర్థాలను చక్కగా నేర్చుకుని వచ్చారు కదా. ఇప్పుడు మనము పద్య తోరణం ప్రారంభిద్దాము. పద్య తోరణము అంటే ఒకరి తర్వాత ఒకరు పద్యం చెప్పి దాని అర్థం చెప్పాలి, దాన్నే పద్య తోరణము అని అంటారు. సరేనా అన్నారనమాట. విద్యార్థులు అలాగే సార్. ఉపాధ్యాయుడు, వినోద్ నువ్వు ప్రారంభించు అని అన్నారనమాట. వినోద్, అనగా అనగా రాగ మతిశయల్లు చునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పడం జరిగింది. పాడగా పాడగా రాగం మధురమగును, తినగా తినగా వేప తీయగా అనిపించును. అదేవిధంగా సాధన చేయటం వలన ఈ భూమి మీద ఎంతటి కార్యమునైనా సాధించవచ్చును అని కవి తెలిపిరి అని చెప్పాడనమాట. డేవిడ్, అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పడం జరిగింది. ఇక్కడ దీనికి అర్థం ఏంటంటే అల్పబుద్ధి కలిగినటువంటి వాడు లేనిపోని డాంబికాలు పలుకుతాడు. తనకు ఉన్న అంటే బాగా డంబాలు పలుకుతూ ఉంటాడు. ఉత్తముడు మాత్రము తన గొప్పతనాన్ని దాచి అందరితోనూ మధురంగా మాట్లాడతాడు. ఎలాగంటే తక్కువ విలువ గల కంచు ఎక్కువ ధ్వని చేస్తుంది, ఎక్కువ విలువ గల బంగారం వచ్చేసి తక్కువ శబ్దం అనేటువంటిది చేస్తుంది అని కవి తెలపడం జరిగింది. వేరు పురుగు జేరి వృక్షంబు జరచును, చీడ పురుగు జేరి చెట్టు జరచు, కుత్సితుండు జేరి గుణవంతు జరచురా విశ్వదాభిరామ వినురవేమ సమీరా అనేటువంటి అమ్మాయి చెప్పింది. ఇక్కడ భావము ఏంటంటే వేరును ఆశ్రయించినటువంటి పురుగు ఏం చేస్తుంది? వేరుని తినేస్తుంది, వృక్షమును నశింపచేయును. ఆకులను ఆశ్రయించినటువంటి చీడ పురుగులు ఏం చేస్తుంది? చెట్టుని పాడు చేస్తుంది. అదేవిధంగా దుర్మార్గుడు గుణవంతుణ్ణి కలిసిన అతన్ని కూడా నాశనము చేయును అని కవి తెలిపి. సువర్ణ అనేటువంటి అమ్మాయి ఈ విధంగా పలుకుతుంది. అనువుగాని చోట నదికుల మనరాదు, కొంచెమైన నదియు గొదవగాదు, కొండ ఎద్ద మందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ వచ్చేసి మనకు అనుకూలము లేని చోట నేను గొప్పవాడినని డాంబాలు పలకకూడదు అనమాట. ఒదిగి ఉన్నంత మాత్రాన గొప్పతనం ఎక్కడ తగ్గిపోదు. కొండను అద్దములో చూసినంత మాత్రాన కొండ ఏమైనా చిన్నదిగా కనిపిస్తుందా? కనిపించదు. సో అదేవిధంగా మనం వచ్చేసి మనము అధికులము అనకూడదు, డంబాలు పలకరాదు. ఉపాధ్యాయుడు, సభాష్, మీరందరూ పద్యాలను వాటి అర్థాలను చక్కగా చెప్పారు. మనము ఇలాగే మరికొన్ని కార్యక్రమాలను జరుపుకుందాము అని అన్నారనమాట. ఇక్కడ అర్థాలు చూద్దాము. అనగా ప్లస్ అనగా రాగము, పాడగా పాడగా రాగము, అతిశయిల్లు చుండు బాగుండును, తినగ తినగ తరచుగా తినుట వలన, వేము అంటే వేప చిగురు, సాధనమున అంటే ప్రయత్నించటం వలన, సమకూరు ఫలితమగును, తర్వాత వచ్చేసి ధరలోన అంటే భూమిలోన, ఆడంబరముగా దర్పముగా, సజ్జనుడు మంచివాడు లేదా ఉత్తముడు, కనకము అంటే బంగారము, చెరచును నశింపచేయును, కుత్సితుండు దుర్మార్గుడు, గుణవంతుడు మంచి గుణములు కలవాడు, అనువుగాని చోట మనకు అనుకూలం లేని చోట, అధికులము గొప్పవారము, కొదవ కాదు తక్కువ కాదు, కొంచెమై చిన్నదిగా, ఉండదా కనిపిస్తుంది కదా.